ఓం శ్రీ మాత్రే నమః. వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనిషి ఎదగాలన్నా, అందరితో కలిసి సంతోషంగా ఉండాలన్నా మంచి అలవాట్లు ఉండటం ఎంత ముఖ్యమో చెడు అలవాట్లు లేకపోవడం అంతే ముఖ్యం. చెడు అలవాట్లు అంటే మందు, సిగరెట్లు తాగడం మాత్రమే అనుకునేరు. మీ ప్రవర్తన, ప్రతిరోజు మీరు చేసే కొన్ని పనులు కూడా మానసికంగా, శారీరకంగా మీకు చాలా హాని కలిగిస్తాయట. అందుకే మీరు తప్పుగా అనుకొని తప్పక వదిలించుకోవాల్సిన కొన్ని అలవాట్లు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాము. అతిగా ఫోన్ చూడటం. రాత్రి నిద్రపోయే ముందు అనవసరంగా ఫోన్ చూస్తూ ఉంటారు. దీనివల్ల నిద్ర లేకపోవడం, లేటుగా నిద్రపోవడం వంటివి చేస్తుంటాం. సరైన నిద్ర లేకపోవడం వల్ల మీ మానసిక, శారీరక ఆరోగ్యం దెబ్బతింటుందని చాలా స్టడీలు చెబుతున్నాయి. పనులు వాయిదా వేయడం. చాలామంది ముఖ్యమైన పనులు వాయిదా వేస్తూ ఉంటారు. వీటికి బదులుగా ఈజీగా త్వరగా అయ్యే పనులు లేదా టైంపాస్ చేయటం వంటివి చేస్తుంటారు. ఈ అలవాటు మిమ్మల్ని జీవితంలో వెనక్కి నెట్టేస్తుంది. ఇతరులతో పోల్చుకోవడం. ఇతరులతో తమను పోల్చుకోవడం అలవాటు చాలామందికి ఉంటుంది. వాస్తవానికి ఇది భయంకరమైన చెడు అలవాటు. ఇలా వేరే వాళ్లతో పోల్చుకోవడం వల్ల భయం, అసంతృప్తి తప్ప ఒరిగేదేదీ లేదట. పైగా మీ మీద మీకు నమ్మకం, ఆత్మవిశ్వాసం తగ్గిపోయి ఎప్పటికీ సంతోషంగా ఉండలేరు. నిందించడం. ఇతరులను నిందిస్తున్నట్టయితే మిమ్మల్ని మీరే మోసం చేస్తున్నట్టే. మీ సొంత లోపాలను మీరు గుర్తించకుండా వాటిని ఎదుర్కోకుండా బతికేస్తున్నట్టే అవుతుంది. ఈ అలవాటు మీ చెడు ప్రవర్తన తరచు వేరే సమర్థించుకునేలా చేస్తుంది. దీనివల్ల జీవితంలో చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మధ్యలోనే వదిలేయడం. జీవితంలో విజయం సాధించిన వాళ్ళు మీ చుట్టూ ఎంతోమంది ఉంటారు. వారందరిలో ఉన్న ఏకైక గొప్ప లక్షణం పట్టుదల అని మీకు కూడా తెలిసే ఉంటుంది. అలాగే చేయాలనుకున్న పనిలో ఎన్నో ఆటంకాలు వచ్చినా వదిలేయకుండా ఎలాంటి క్లిష్ట పరిస్థితులు ఎదురైనా దాన్ని పూర్తి చేయడం అలవాటు చేసుకుంటే జీవితంలో గొప్పగా సంతోషంగా ఉంటారు. అసూయ. కొన్నిసార్లు కొంతమందిని చూస్తుంటే అసూయ కలగడం వాస్తవమే. అయితే ఈ అసూయ, కుళ్ళు లాంటి భావోద్వేగాలు ఎక్కువైతే మీకు నెగిటివిటీ పెరుగుతుంది. ఇది రోజు రోజుకు మనుషులతో మిమ్మల్ని కలవనివ్వకుండా చేస్తుంది. ఇతరుల పట్ల మీలో కక్షను పెంచుతుంది. అలాంటప్పుడు మీ కుటుంబ సభ్యులు, స్నేహితులు ఎవరూ కూడా మీతో కలిసి ఉండటానికి ఇష్టపడరు.
పుకార్లు. ఇద్దరు మనుషులు కలిసి ఉన్నప్పుడు మూడో వ్యక్తి గురించి మాట్లాడుకోవడం సహజమే. కానీ ఇది లిమిట్ దాటితే మీ బంధుత్వంపై ప్రభావం పడుతుంది. అలాగే మీ మానసిక ఆరోగ్యానికి అసలు మంచిది కాదు. గతంలోనే బ్రతకడం. మనిషి జీవితంలో మార్పు అనేది చాలా అవసరం. గతంలోనే బతికితే మనుషులు జీవితంలో ముందుకు సాగే సామర్థ్యాన్ని కోల్పోతారు. ఈ అలవాటు కారణంగా వ్యక్తిగత వృద్ధికి, వృత్తిపరమైన వృద్ధికి మాత్రమే కాదు, ఉన్నత బాంధవ్యాల విషయంలోనూ గతాన్ని పట్టుకొని వేలాడటం వల్ల అసంతృప్తి కలుగుతుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.